తెలంగాణలో మరోసారి ఎన్నికలు జరగనున్నాయి. నల్గొండ, వరంగల్, ఖమ్మం మూడు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో ఎమ్మెల్సీగా ఉన్న పల్లా రాజేశ్వరరెడ్డి తాజాగా ఆయన ఎమ్మెల్సీకి రాజీనామా చేశారు. సో ఈ నేపథ్యంలో మరోసారి తెలంగాణలో పట్టభద్రులకు సంబంధించిన ఎన్నికలు రానున్నాయి. ఇందుకు సంబంధించి ఆయన ఎమ్మెల్సీగా గెలిచిన, అంటే 2021 మార్చిలో ఎమ్మెల్సీగా గెలిచిన పల్లా రాజేశ్వరరెడ్డి తాజాగా జరిగిన సాధారణ ఎన్నికలు 2023 సాధారణ ఎన్నికల్లో జనగామ అభ్యర్థిగా బీఆర్ఎస్ తరఫున నిలబడి అక్కడ విజయం సాధించడం జరిగింది. సో ఆయన విజయం సాధించడం, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడంతో తాజాగా ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. సో దీంతో ఇక్కడ ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అయింది. అంటే 2021 మార్చిలో జరిగిన ఎన్నికల్లో ప్రధానంగా కాంగ్రెస్ తరఫున తీన్మార్ మల్లన్న పోటీ చేయగా, అదేవిధంగా జనసమితి అధ్యక్షుడిగా ఉన్న కోదండరాం, ప్రొఫెసర్ కోదండరాం, అదేవిధంగా పల్లా రాజేశ్వరరెడ్డి బీఆర్ఎస్ నుంచి, ఈ ముగ్గురి మధ్య ప్రధానంగా పోటీ నెలకొంది. అదేవిధంగా చెరుకు సుధాకర్ ఇంకా అనేక మంది ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేశారు. అయినప్పటికీ ప్రధానంగా ఈ ముగ్గురి మధ్య పోటీ నెలకొనడం, తీన్మార్ మల్లన్న పైన ఎమ్మెల్సీగా పల్లా రాజేశ్వరరెడ్డి విజయం సాధించడంతో 2021 మార్చి మాసంలో ఆయన ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఇప్పటివరకు ఎమ్మెల్సీగా కొనసాగిన ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందడంతో రాజీనామా చేయడం, అదే మొట్టమొదటిసారిగా 2015లో ఆయన ఎమ్మెల్సీగా గెలిచారు. సో తర్వాత జరిగిన మల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీలో నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఈ మూడు జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల ఎన్నికల్లో మరోసారి ఆయన విజయకేతనం ఎగరవేశారు. సో ఈ నేపథ్యంలోనే తాజాగా ఎమ్మెల్యేగా గెలవడంతో ఎమ్మెల్సీకి రాజీనామా చేశారు. సో దీంతో ఈ ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల స్థానం ఖాళీ అయింది. దీనికి ఓటర్ నమోదుకు షెడ్యూల్ విడుదల చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. సో ఇందుకు సంబంధించి ఫిబ్రవరి 6 వరకు ఓటర్ నమోదుకు అవకాశం కల్పించింది. ఎవరైనా పట్టభద్రులు ఉంటే ఫిబ్రవరి 6 వరకు తమ ఓటును నమోదు చేసుకోవాలి. అదేవిధంగా ఫిబ్రవరి 24న డ్రాఫ్ట్ ఓటర్ లిస్టును ప్రవేశపెడతారు. సో తర్వాత ఫిబ్రవరి 24 నుంచి మార్చి 14 వరకు ఈ అభ్యంతరాల స్వీకరణ ఉంటుంది. ఎవరైతే ఓటర్గా నమోదు చేసుకుంటారో వాటిపైన అభ్యంతరాలు ఉంటే కూడా తెలిపేందుకు ఒక అవకాశం అయితే కేంద్ర ఎన్నికల సంఘం కల్పిస్తుంది. దానికి కూడా ఫిబ్రవరి 24 నుంచి 14 వరకు అభ్యంతరాలను స్వీకరిస్తుంది. సో తర్వాత ఏప్రిల్ 4న ఫైనల్ ఓటర్ లిస్టును విడుదల చేస్తుంది. ఆ తర్వాత జూన్ 8 లోపు ఎన్నికలు నిర్వహించనున్నారు. జూన్ 8 లోపు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్నికల ప్రక్రియ అనేది పూర్తవుతుంది. ఇందుకు సంబంధించి ఆ ఎన్నికలకు ఎవరైతే పట్టభద్రులు అంటే ఇప్పటివరకే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని ఉన్నారో వారంతా ఈ యొక్క ఓటుకు దరఖాస్తులు చేసుకోవడం, వాటిపైన అభ్యంతరాలు ఉంటే, మార్పు చేర్పులు ఉంటే దానికి కూడా అవకాశం కల్పించింది కేంద్ర ఎన్నికల సంఘం. సో మొత్తానికి జూన్ 8 వరకు ఈ పట్టభద్రుల ఎన్నికలను మాత్రం పూర్తి చేసేందుకు సన్నాహాలు చేపడుతుంది. ఇంకా దీనికి సంబంధించిన పూర్తి స్థాయి షెడ్యూల్ రావాల్సి ఉంది. సో మొత్తానికి ఈసారి ఎవరు నిలబడతారు, ఎవరు గెలుస్తారు అనే అంశాలను పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పటికే తీన్మార్ మల్లన్న మొన్న సాధారణ ఎన్నికల్లో మేడ్చల్, మల్కాజ్గిరి ఆయా ప్రాంతాల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని విస్తృతమైన ప్రచారం జరిగినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో నేను లాయల్గానే పనిచేస్తాను, కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి డ్యామేజ్ చేయకుండా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చేందుకే నేను పనిచేస్తానని తీన్మార్ మల్లన్న మీడియా ముఖంగా ప్రకటించడం. సో లాస్ట్ అంటే గత ఎన్నికల్లో 2021 ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వల్ప మెజారిటీతోటి పల్లా రాజేశ్వరరెడ్డి గెలవడం, మరొకసారి ఆయనకి అవకాశం వస్తుంది కాంగ్రెస్ పార్టీ నుంచి. ఈసారి తీన్మార్ మల్లన్నకే ఈ యొక్క ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయిస్తారు, అంటే పోటీలో ఆయనే ఉంటాడని ఒక ప్రచారం సాగుతుంది. సరే, ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తారనే అంశాలను పక్కన పెడితే త్వరలో అంటే జూన్ 8 వరకు మనకు తెలంగాణలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అభ్యర్థులు ఎవరు, గెలిచేదెవరు, ఓడేదెవరు అనే అంశాలను పక్కన పెడితే ఫస్ట్ ఓటర్ల ముందున్న బాధ్యత ఏంటంటే ఈ ఫిబ్రవరి 14 వరకు తమ ఓటు హక్కును నమోదు చేసుకోవాలి. ఈ ప్రక్రియ మొత్తం పూర్తయిన తర్వాత మళ్ళీ కేంద్ర ఎన్నికల సంఘం ఒక షెడ్యూల్ విడుదల చేసిన తర్వాత అప్పుడు ప్రచార పర్వాలు అవి కొనసాగుతాయి. సో మొత్తానికైతే ఇప్పటికీ ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానం నుంచి మనం తాజాగా అయితే తీన్మార్ మల్లన్న పోటీలో ఉంటారనే ఒక ప్రచారం అయితే సాగుతుంది. సరే, బీఆర్ఎస్ నుంచి ఎవరు ఉంటారు, లేదంటే ఇతర పార్టీల నుంచి ఎవరు ఉంటారు, ఇండిపెండెంట్గా ఎవరు చేస్తారనే అంశాలను పక్కన పెడితే మొత్తానికైతే ఇప్పటికీ తీన్మార్ మల్లన్న పేరు ప్రధానంగా వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ప్రచారం జరుగుతుంది. సో ఇది ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పల్లా రాజేశ్వరరెడ్డి రాజీనామా చేయడంతో ఇక్కడ ఎన్నికలు రావడం, ఎన్నికలు జరుగుతాయి త్వరలో. వీటికి సంబంధించి ఓటర్ నమోదు ప్రక్రియ కూడా కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. సో దీనిపైన ఓటర్లు తమ కార్యాచరణను, అదేవిధంగా రాజకీయ పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించడం, వారి యొక్క కార్యాచరణను రూపొందించుకోవడం, ఇలాంటి అనేక అంశాలు కొనసాగుతాయి. వీటిపైన మనం ఇంకా మరిన్ని అంశాలు రాబో రోజుల్లో తెలుసుకుందాం. సో ఇది ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన తాజా అప్డేట్. కెమెరామెన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.